Hi friends, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళైతే మన సంప్రదాయ వంటకం పెరుగు వడలతో మీ ముందుకు వచ్చేసానండి. నేను గారెలు వేశాను మార్నింగ్, అవి మిగిలిపోయినాయి. ఏం చేద్దామబ్బా అని ఆలోచిస్తుంటే పెరుగు వడలు వేద్దాము, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు కదా అని గుర్తొచ్చింది. ఇంకా ఈ పెరుగు వడల వల్ల ఒంటికి చలువ చేస్తుందండి, ఒంట్లో వేడంతా చక్కగా తగ్గిపోతుంది. ఇలా బూందీతో అలంకరించి ఇస్తే ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారండి. దీనికోసం ముందుగానే నేను గారెలను సిద్ధం చేసుకున్నాను కదా, ఇవి కొంచెం పెద్దగా వేసుకున్నాను, అందుకని వాటిని ముక్కలుగా చేసుకున్నానండి. ఇంకా మూడు ఆనియన్స్ తీసుకున్నాను, ఐదారు పచ్చిమిర్చి, వాటిని చక్కగా తరిగేసేసి కరివేపాకు కూడా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. పెరుగు ఆవడకి పోపుల డబ్బా మొత్తం కావాల్సిందే. ఎండుమిర్చి అన్ని పోపు గింజలు ఆయిల్లో వేసేసాను, చక్కగా వాటిని ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి ఉప్పు సరిపడా వేసుకొని, పసుపు మాత్రం వేయొద్దండి, పసుపు వేస్తే తెల్లగా ఉండవు ఆవడలు, చూడటానికి అంత బాగుండవు. చక్కగా ఆ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగే లోపల పెరుగుని విస్కర్తో కలిపేసుకుంటున్నాను. స్మూత్గా ఉంటే బాగుంటుందని గారె ముక్కలు చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని తురుము పట్టి వేశాను. అల్లం తినటం వల్ల సీజనల్గా వచ్చే దగ్గు జలుబు తగ్గుతుంది, ఇంకా ఇమ్యూనిటీ బూస్టర్ కదా. ఇంకా పెరుగు కూడా యాడ్ చేసేసానండి. యాడ్ చేసినాక చిన్న ముక్కలుగా చేసిన గారె యాడ్ చేశాను. ఇలా గారెని చిన్న ముక్కలు చేయటం వల్ల పెరుగు అనేది గారెకి చక్కగా పడుతుంది, పీల్చేసుకుంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక ఒక ఆరేడు గంటల తర్వాత నేను సర్వ్ చేశాను. చూడండి ఎంత బాగా పీల్చుకుందో, అంత లిక్విడీగా లేదు. ఫస్ట్ అయితే బాగా లిక్విడీగా అనిపించింది, కానీ పెరుగు ఆవడకి పెరుగు ఎక్కువే పడుతుందండి. మీరు పెరుగు ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే పెరుగు ఆవడ చేసుకోండి. అంతేనండి, కమ్మ కమ్మని పెరుగు ఆవడ సిద్ధం. మన అది కూడా మన ఆంధ్ర స్టైల్లో. దాన్ని కొంచెం బూందీతో అలంకరించుకున్న. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి వంటకాల కోసం. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక మంచి వంటకంతో మీ ముందుంటానండి. Bye bye.